పెద్దపల్లి జిల్లాకు రామగిరి కిల్లా జిల్లాగా నామకరణం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంకు విజ్ఞప్తి చేసిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు గంట సత్యనారాయణ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గంట వెంకటరమణారెడ్డి మరియు ఒర్రె సదయ్య తదితరులు పాల్గొన్నారు.
కల్వచెర్ల గ్రామం ఏదైతే ఉన్నదో మా తాతలు, ముత్తాతలు, మా తండ్రులు, మా అన్నదమ్ములు మేమందరం కూడా కలిసి అక్కడ ఉన్నటువంటి కల్వచెర్ల ప్రజానీకం అందరూ కూడా అందరం కూడా కలిసి ఇవాళ రామగిరి గుట్ట అభివృద్ధి కార్యక్రమాన్ని చేసే అటువంటి కార్యక్రమంలో సంకల్పం చేసినాం. గత రెండు సంవత్సరాల సంది దాని అభివృద్ధి కోసము దానికోసమే కష్టపడి తిరుగుతున్నాము. ఆ భగవంతుని ఆశీర్వాదం వల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెట్టెక్కుతుంది. అక్కడ అంచెలంచెలుగా ఆ ప్రాంతం అంతా కూడా రామగిరి జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. ఆ ప్రాంతం అంతా కూడా ఇప్పటికే రాముని గుడి కోసం సర్వే అయిపోయింది, ఆంజనేయ స్వామి గుడి కోసం సర్వే అయిపోయింది, తర్వాత శివుని గుడి కోసం కూడా సర్వే కావడం జరిగింది. కాబట్టి మేము అందరం కూడా ఆ భగవంతుని ఆశీర్వాదాలతో అక్కడున్నటువంటి ప్రజాప్రతినిధులు అందరి మరి వారి యొక్క సంక్షేమంతో ముందుకు పోతుందని ఆలోచించుతూ ఇలా ఇక్కడ ఈ వీడియో చేయడం జరిగింది.